సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక ఆర్ఎస్వి ఫంక్షన్ హాల్లో వివాహ పరిచయం వేడుకలు నిర్మించారు. ఈ యొక్క కార్యక్రమంలో మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో విశ్వ బ్రాహ్మణులు వధు వరుడు పెళ్లి కావాల్సిన మమ్మల్ని సంప్రదించండి, అక్కడ మీకు కావాల్సిన అన్ని విధానంగా అబ్బాయిలు అమ్మాయిలు బయోడేటా ఉన్నదని తెలిపారు. అనంతరం వచ్చిన అమ్మాయి అబ్బాయి తల్లిదండ్రులు వారి అమ్మాయి అబ్బాయి స్క్రీన్ మీద పరిచయం జరిగింది. కార్యక్రమంలో విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు మరియు తునికిపాటి వారి కుటుంబ సభ్యులు, వధువు వరుడు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వెజిటేరియన్ అయినా నాన్ వెజిటేరియన్ అయినా ఓకే. పరిచయం వేదికలో రాంబాబు గారు ఎంత కష్టపడుతూ ఉన్నారో అంతే కష్టం గీతాంజలి గారు కూడా పడుతూ ఉన్నారు. ఈ
పాప మ్యారేజ్ అయింది. పెద్ద పాపని ఫ్రెండ్స్ కూడా ఇచ్చారు. ఈ మీ రెండో పాప మ్యారేజ్ అయింది. మీ రెండో పాప సూర్యాపేటలో పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తుంది. మీ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, సాఫ్ట్వేర్ కానీ, ఎవరైనా గవర్నమెంట్ జాబ్ పోస్ట్ వాళ్ళకి మీరు పాపను చూస్తున్నారు. మీరు వచ్చినారంటే స్క్రీన్ మీద
వచ్చింది సార్, సందూర్ మహేష్ సార్ వచ్చింది. పదకొండు లక్షల ప్యాకేజీ సాఫ్ట్వేర్ చేస్తుంది. వీళ్ళ మిర్యాల కూడా నల్లగొండ జిల్లా. వీరికి ఇద్దరు అమ్మాయిలు. ప్రస్తుతం మేము పెద్దమ్మ, ఇంకొక ఆమె బీటెక్ చేస్తుంది. మిర్యాల మిర్యాలగూడలో ఉంటారు వాళ్ళు. ఆమెకు వచ్చేసి పదకొండు లక్షల ప్యాకేజీ. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఉంటే వడ్ల శ్రావణ్ ఉన్నారా అండి?
పాపకి కార్పెంటర్ ఫ్యామిలీ, వెజిటేరియన్ ఫ్యామిలీ. మీ బాబుకి మీకు తగిన సంబంధం ఉంటే మీ
అందరికీ నమస్కారం. నా పేరు నాగాచారి పవన్ చారి గారిని పాలక రవిచారి గారు ద్వారకొండ సర్పంచ్ గారు ప్రజెంట్ గా మొన్న గెలిచారు. వారిని మోత్కూరు నాగాచారి గారు సన్మానిస్తారు. చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
Number nine Lakkoju Sri Lakshmi Chaitanya. Sri Lakshmi Chaitanya.
అమ్మాయిలండి, పెద్ద అమ్మాయి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, అమెరికాలో ఉంటుంది. ఈ అమ్మాయి చిన్న అమ్మాయి బీటెక్ చదివింది ప్రస్తుతం. Double nine four eight one nine four one five eight అండి. కాబట్టి కార్యక్రమం తొందర తొందరగా కానిద్దని ఆలోచిస్తున్నాం.
Sri Lakshmi Chaitanya.
వచ్చి రండి రండి.
పైకి
నా పేరు నా పేరు వెలిశాల నాగధనుష్. నేను మాది గోండ్రియాలండి, కోదాడ పక్కన గోండ్రియాల విలేజ్ అండి మాది. నేను ఎంటెక్ కంప్యూటర్ సైన్స్లో ఫినిష్ చేశాను. ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీలో డైరెక్టర్గా చేస్తున్నాను. నాకు ఇద్దరు అక్కలండి, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. నేను ఒక్కడనే అబ్బాయిని. సో మా సొంత ఇల్లు పొలం మాకు గోండ్రియాలోనే ఉంది. నేను హైదరాబాద్లో స్థిరపడాలనేది మా ఉద్దేశంగా ఉందండి. నా నెంబర్ వచ్చి nine seven zero five two eight seven five nine two.
ఉచిత వివాహ వేడుక పరిచయ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం పెదగంచిపూర్ వాస్తవ్యులు తునికిపాటి రామాచారి గారు వారి సహకారంతో ఫస్ట్ వారు చంద్రలపాడులో ఒక ప్రోగ్రాం సెట్ చేసిరు. తర్వాత ఖమ్మంలో ఒకటి, మూడోది హైదరాబాద్ లక్డీకాపూల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు నాలుగోది కోలాట పట్టణంలో కోలాట మరియు పరిసర గ్రామ విశ్వబ్రాహ్మణ సోదరి సోదరుల సహకారంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను రిటైర్డ్ ఆఫీస్ సూపరింటెండెంట్. మాకు మంగళగిరిలోనే ఉంటాం మేము. నాకు ఫోన్ నెంబర్ వచ్చేసి ఎనిమిది ఒకటి నాలుగు రెండు.
విజయవాడ నుంచి వచ్చానండి నేను. మా హలో, మా బాబు మా అబ్బాయి సంబంధం కోసం వచ్చానండి. హలో, మా అబ్బాయి పేరు తేజావ శ్రీనివాస్ అండి. ఎల్ఎన్టీ కంపెనీలో మేనేజరు. నాకు ఇద్దరు అమ్మాయి అమ్మాయి అబ్బాయి. అమ్మాయి మ్యారేజ్ అయింది. బాబు సంబంధం కోసం వచ్చాను, మ్యాచ్ కోసం. మంచి సంప్రదాయ కుటుంబంలో అమ్మాయి కావాలండి. చదువుకుని ఉద్యోగం చేసినా చేయకపోయినా పర్వాలేదు. ఆ, ఆ సంబంధం కోసం చూస్తున్నాను. అంటే మా అమ్మాయి బ్యాంక్ మేనేజర్.
వివాహ పరిచయ కార్యక్రమాన్ని ఈ కోదాడ పట్టణంలో ఇది నాలుగవ పరిచయ వేదిక. ఈ కాలంలో అందరూ ఉద్యోగాలు, బిజీ బిజీ జీవితాలు, బిజీ బిజీ లైఫ్లో ఉండడం వల్ల ఎక్కడ బాగుంటే ఎక్కడ బాగుంటారు అని తెలియక సతమవుతుంటే, ఇలాంటి కార్యక్రమాల వల్ల అందరూ ఒక దగ్గర చేసి, అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు ఒక ఒక దగ్గర చేసి వారి పిల్లలు యొక్క వివాహాన్ని ఘనంగా కావాలనే ఉద్దేశంతో ఈ వివాహ పరిచయ వేదిక కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది.
గారు.
ఈ కార్యక్రమానికి ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాల నుండి చాలామంది వచ్చి వారి పిల్లల బయోడేటాస్, స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రెండు రాష్ట్రాల నుండి అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకున్నారు.